నమస్తే అండి, welcome to Telugu Capital. నేను మీ అడ్వకేట్ శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్నారు నా colleague advocate Shashikanth sir. Sir, usually birth సర్టిఫికేట్లలో అవకతవకలు కానీ లేదు అని అంటే క్యాస్ట్ అనేది ఇప్పుడు బీసీ అనుకోండి, ఎస్సీ అని వేసుకోవడము, ఓసీలు ఎస్టీ ఎస్సీ అని వేసుకోవడము, రిజర్వేషన్లు కావాలి అని వాళ్ళ క్యాస్ట్ని మేనిఫెస్ట్ చేసి ఇంకో క్యాస్ట్గా వాళ్ళు పెట్టడము, ఇవన్నీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడము.
కరెక్ట్.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లాంటి రిపర్కషన్స్ ఉంటాయి సార్ గోయింగ్ ఫార్వర్డ్?
ఇప్పుడు మీరు ఇది తీసారు కాబట్టి టాపిక్ నేను ఒకటి చెప్తాను. రీసెంట్గా కర్ణాటక హైకోర్టులో, Karnataka High Court rejects badminton player Lakshya Sen's plea in birth certificate fabrication case, permits probe. ఏం చేశారంటే ఇందులో కర్ణాటక హైకోర్టు ఏం చెప్పింది అంటే క్లియర్గా ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు వీళ్ళు. ఇప్పుడు ఏదో birth certificate మీద కేసు వేశారు, దీన్ని ప్రొసీడింగ్ ఆపమని ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే క్లియర్గా ఆ రిట్ పిటిషన్ని వీళ్ళు రిజెక్ట్ చేసి ప్రోబ్ని, ఇన్వెస్టిగేషన్ని అలౌ చేయమని చెప్పి కర్ణాటక హైకోర్టు చెప్తాం జరిగింది. ఇందులో నేను మీకు క్లియర్గా ఫ్యాక్ట్స్ ఆఫ్ the case చెప్తాను madam.
Okay sir.
A private complaint was filed by one MG Nagaraj who alleged that Lakshya Sen's parents Dhirendra and Nirmala Sen, along with his brother Chirag Sen, coach U. Vimal Kumar and an employee of Karnataka Badminton Association were involved in falsifying birth records. As per the said complaint, the accused allegedly manipulated the birth certificates of Lakshya and Chirag Sen, reducing their age by approximately 2.5 years. The alleged forgery was intended to allow them participate in age-restricted badminton tournaments and avail government benefits. ఎంత తప్పండి ఇది?
Yes, definitely.
ఇప్పుడు బిలో 16 years, below 18 years ఇలా మ్యాచ్లు ఆడుతూ ఉంటారు. బ్యాడ్మింటన్ కానివ్వండి, వేరే ఫుట్బాల్ కానీ, వేరే గేమ్స్ కానివ్వండి, ఈ ఏజ్ బట్టి యాడ్ చేస్తే ఇప్పుడు 18 ఇయర్స్ వాళ్ళ వ్యక్తి 2.5 years age తగ్గించుకుంటే బిలో 16 ఇయర్స్ దానికి వచ్చేస్తారు.
కిందకు వస్తాడు. ఎస్.
మరి 16 ఇయర్స్ వాళ్ళు 18 ఇయర్స్ వాళ్ళు పోటీ పడతాం అన్నది అది జస్టిస్ కాదు కదా.
ఎస్.
కాబట్టి ఈ కేసులో వెరీ వెరీ క్లియర్గా ఎవరైతే ఈ బ్యాడ్మింటన్ ప్లేయర్ ఉన్నారో లక్ష్య సేన్ది, క్లియర్గా హైకోర్టు ఏం చెప్తాం జరిగిందంటే ఇది మేము ఎంకరేజ్ చేయము, ఇట్లాంటి పిటిషన్స్ మేము కొట్టేయము, 100% ఇందులో ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఎందుకంటే this is related to the integrity of the state, sovereignty of the state. అంటే స్టేట్ గవర్నమెంట్ కొన్ని పాలసీస్, ప్రిన్సిపల్స్ పెడుతూ ఉంటుంది, వాటిని వయోలేట్ చేస్తానికి మీరెవరు?
ఎస్.
అండ్ క్లియర్గా నా ముందు ఇక్కడ మెటీరియల్ ఫ్యాక్ట్స్ అన్నీ ఉన్నాయి.
Nagaraj supported his claims with documents obtained under the Right to Information Act and requested the court to summon original records from the Sports Authority of the India and Ministry of Youth Affairs and Sports in New Delhi. Based on this evidence, the court directed High Grounds Police Station to conduct an investigation following the court's directive. The police registered an FIR under section 420, 468 and 471 IPC. Petitioners moved to High Court, securing an interim order that stalled the investigation. Clear కట్గా ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నీ. వీళ్ళు ఫ్రాడ్ చేశారు అన్నది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దగ్గర నుంచి ఆయన అన్ని తెప్పించుకున్నారు డాక్యుమెంట్స్. వీళ్ళు ఏజ్ క్లియర్ కట్గా మ్యానిపులేట్ చేస్తారని తెలిసిపోతున్నా కూడా హైకోర్టు ఎందుకు సపోర్ట్ చేస్తుంది? It was argued by petitioners that complaint and subsequent FIR were baseless, motivated and intended to harass them. They alleged that Nagaraj was acting out of personal vendetta, claiming that his daughter had applied to join the Prakash Padukone Badminton Academy in 2020 but was not selected after the evaluation process. Vimal Kumar, a coach at the academy, was named in the complaint. క్లియర్గా నాగరాజ్ అనే వ్యక్తి ఎవరో కాదు, వాళ్ళ డాటర్ కూడా బ్యాడ్మింటన్ ప్లేయరే. ఇట్లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తాం వల్ల నా కూతురు లాంటి వాళ్ళ జెన్యూన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, జెన్యూన్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతో నష్టపోతూ ఉంటారు, వాళ్ళ కెరియర్ టోటల్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
వాళ్ళ ఎఫెక్ట్. ఎస్.
కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేయకండి, ఈ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవ్వాలని ఆయన చెప్తాం జరిగింది. దాన్ని బట్టి హైకోర్టు కూడా క్లియర్గా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయమని చెప్పారు. ఏమీ కూడా దాని మీద స్టే ఇస్తాం జరగలేదు.
ఓకే.
చూసారు కదా, ఇట్లాంటివి కూడా మీరు కేసెస్ వేసుకోవచ్చు అన్న నాలెడ్జ్ మీరు దయచేసి పెంచుకోండి. ఏ సమస్య ఉన్నా దేనికి భయపడకుండా, ఒకవేళ పోలీస్ వాళ్ళు మీతో ఇరుసుగా ప్రవర్తిస్తున్నా, సరిగ్గా ప్రవర్తించకపోయినా, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీ పట్ల సరిగ్గా ప్రవర్తించకపోయినా, ప్రతిదానికి ఒక హైకోర్టు ఉంటుంది అని మాత్రం మీరు మర్చిపోకండి. Any government employees, any government servants, if they are not acting properly towards you, they are misbehaving with you, or if they are not doing their duty properly, there is single place which is called high court. హైకోర్టులో మనం వాళ్ళ మీద కంప్లైంట్స్ చేసుకోవచ్చు అన్నది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చేసేది, మేము చేసేది కేవలం మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తానికి మాత్రమే. కాబట్టి ఇట్లాంటి వీడియోస్ని మీరు ఒక 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.